మనమందరం మనస్ఫూర్తిగా అభినందించాలి. ఎందుకంటే ఒక మార్పు అనేది తీసుకురావాలనుకున్నప్పుడు తాత్కాలిక ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఆ తాత్కాలిక ఇబ్బందులు నిష్ఠూరాలు భరించడానికి ఆయన సిద్ధపడే ఒక ఇనిషియేషన్ అంటూ మొదలుపెట్టారు. ఇవాళ మన టౌన్ ఎక్స్టెన్షన్ అవుతూ బైపాస్ రోడ్ వైపు మూవ్ అవుతోంది. కాబట్టి కొత్తగా ఏర్పడే కాలనీస్ అయినా కూడా కొంచెం స్పేషియస్ గా ఉంటూ రాబోయే నవతరానికి మంచి టౌన్ పట్టణాన్ని మనం ఇద్దామనే ఉద్దేశంతో ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. అందులో మనం కూడా అర్థం చేసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి, ఆయన నుంచి సహకారం తీసుకోవాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. ఇందాక సోదరులు చాలా మంది చెప్పారు, పాత లేఅవుట్ల గురించి చెప్పారు. దీన్ని నేను మూడు స్టేజ్లుగా డివైడ్ చేసి మాట్లాడదలుచుకున్నాను. మొట్టమొదటిగా ఏవైతే స్లమ్ ఏరియాస్ ఉన్నాయో, నిజామాబాద్ కాలనీ లాంటివి ఇటువంటివన్నీ, అంటే గవర్నమెంట్ అలాటెడ్ సైట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒరిజినల్ గా అలాటెడ్ వ్యక్తుల దగ్గర లేవు. చాలా మంది కొనుగోలు చేసుకున్నారు, అవి అగ్రిమెంట్ల రూపంలో పెట్టుకున్నారు. నిన్న మన నిజామాబాద్ కాలనీ కూడా నా దృష్టికి చాలా వచ్చినాయి. సార్ మావి ఇప్పుడు అగ్రిమెంట్లు ఉన్నాయి, ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. పది సంవత్సరాల నుంచి పదహైదు సంవత్సరాలుగా మేము దీంట్లో ఉంటున్నాం, పట్టాదారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కొన్నాము, రెండు మూడు చేతులు మారేటివి కూడా ఉన్నాయి. స్లమ్ ఏరియాస్ ఆ ఓనర్షిప్ ప్రాబ్లం కూడా ఉంది. దీని మీద కూడా ప్రాపర్ గా వర్క్ చేసి జెన్యూనిటీని గమనించి దీన్ని దీంట్లో లొసుగుల్ని చేసుకునేసి వేరే వాళ్ళు లబ్ధి పొందకుండా నిజాయితీగా ఉన్నటువంటి వాళ్ళు పొజిషన్ సర్టిఫికేట్స్ తీసుకునేసి వాళ్ళ పొజిషన్ సర్టిఫికేట్స్ ఇచ్చి వాళ్ళ ఓనర్షిప్ ని కన్ఫర్మ్ చేయడానికి ఒక చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత తీసుకుని వస్తే వ్యాపారం వరకు దీని గురించి, రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి మనం మాట్లాడాల్సి వస్తే, ఈ వ్యాపారంలో పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉన్నారు, చిన్న చిన్న అంటే మిడిల్ లెవెల్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, తక్కువ స్థాయిలో నాలుగైదు ప్లాట్లు కొనుక్కునే రీసేల్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. వేలాది మంది మన కదిరి పట్టణంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద ఆధారపడిన వాళ్ళు ఉన్నారు. మన కదిరిలో పెద్ద పెద్ద పరిశ్రమలు లేవు. దీని మీద ఎక్కువ మంది బతుకుతున్న పరిశ్రమ ఏంటంటే రియల్ ఎస్టేట్ ఫీల్డ్. ఇది ఒక లార్జ్ చైన్. దీంట్లో వ్యవస్థలు అందరూ భాగస్వాములే, రెవెన్యూ వాళ్ళు భాగస్వాములే, రిజిస్ట్రేషన్ వాళ్ళు భాగస్వాములే, అందరూ ఇంటర్నల్ గా భాగస్వాములే. దాదాపు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ కి సంబంధించి ఆయన రెగ్యులరైజేషన్ ఒక స్కీమ్ వదిలినారు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ముందుకు రిజిస్టర్ అయినటువంటి ప్రతి లేఅవుట్ ని రెగ్యులరైజ్ చేసుకోండి అని చెప్పి కొన్ని నామ్స్ వదిలినారు. దాని తర్వాత రెగ్యులరైజ్ చేసుకోవడానికి ఎటువంటి నామ్స్ పెట్టలేదు. నోటిఫికేషన్ కంటే ముందు రిజిస్టర్ అయినటువంటి వాటిని రెగ్యులరైజ్ చేసుకోండి అని చెప్పి పెట్టారు. దాని తర్వాత వ్యాపారం ఆగదు కాబట్టి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ఒకటి చెప్తుంది, రెవెన్యూ వాళ్ళు రెవెన్యూ చట్టం ఒకటి చెప్తుంది, మున్సిపల్ చట్టం ఒకటి చెప్తుంది. ఆ మూడింటి మధ్య ఉన్న కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల మనం కూడా తాపత్రయపడి నేను కూడా దోసిన దాంట్లో అన్నప్పుడు లేఅవుట్ వేసింటాను, నేను కూడా వేసింటాను. కాబట్టి వ్యాపారం అంటే కంటిన్యూ సాగింది. ఈ నాలుగు సంవత్సరాలు కూడా వ్యాపారం కొనసాగింది. అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ రన్ అయినాయి. రిజిస్ట్రేషన్ ఆపడానికి registration stamp act unapproved layout అయినా కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు వాళ్ళు.
సో హైకోర్టు ఆర్డర్ కూడా ఉంది కాబట్టి వాళ్ళు చెయ్యము అనడానికి లేదు, అనకూడదు లేఅవుట్స్ అని కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తూ వచ్చారు. కానీ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే గారు ఆయన విజన్ గమనించిన తర్వాత మేము కూడా వద్దు, మనం నలుగురు చెప్పాల్సిన వాళ్ళు, మనం ఇటువంటి పరిస్థితుల్లో మనం ఉండకూడదు, ముందంతా చేసాం ఆ పని ఇప్పుడు చేయకూడదు అని చేస్తే మేము కూడా అప్రూవల్ లేఅవుట్స్కి వెళ్ళాం. లెవెన్ ఏకర్స్ అప్రూవల్ లేఅవుట్ చేసాం, లేఅవుట్ అప్రూవల్ నెంబర్ కూడా వచ్చింది. ఇది నేను చెప్పడం ఏంటంటే నిబంధనలు కఠినతరమైనప్పుడు పెద్ద పెద్ద వాళ్ళకి లాభపడతారు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే తక్కువ స్థాయి నుంచి వ్యాపారస్తులు ఉన్నారు. నేను ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇవాళ నుంచి మీరు ఏ నిబంధనలు పెడతారో, మీరు ఏ విధంగా అయితే టౌన్ వదిలే తీసుకోవాలనుకుంటున్నారో ఆ విధంగా మీరు చెప్తే ఆ విధంగా వ్యాపారస్తులందరూ నడుచుకుంటూ వస్తారు. దాంట్లో భాగంగా చిన్న వ్యాపారస్తులు ఉన్నారు. అంటే ఇప్పుడు యాక్చువల్గా మనకు లేఅవుట్ అప్రూవల్ చేసి అమ్మడానికి వచ్చేటువంటి ప్రధానమైన సమస్య ఏంటంటే టైం కన్స్యూమింగ్ ప్రాసెస్. మామూలు వన్ ఇయర్ పాటు పడుతుంది అనమాట. ల్యాండ్ కన్వర్షన్కి చాలా టైం తీసుకుంటుంది. ల్యాండ్ కన్వర్షన్ చేసుకునేసి లేఅవుట్ అప్రూవల్ చేసుకునేసి ప్లాట్ అమ్మడానికి వన్ ఇయర్ టైం పడుతుంది. చాలా మంది ల్యాండ్ కొని అగ్రిమెంట్ చేసుకునేసి అగ్రిమెంట్ పీరియడ్ లోనే ప్లాట్లు అమ్మేసి ఆ ఇబ్బంది తీర్చుకుంటున్నారు. వీళ్ళందరికీ లేఅవుట్ అప్రూవల్ అనేప్పుడు ఇబ్బంది పడుతున్నారు. తర్వాత ఇంకొన్ని ఏంటంటే చిన్న చిన్న బిట్లు ఉంటాయి, వాటిని అప్రూవల్ చేయడానికి వీలు కాక అన్ని చేసుకుంటుంటారు. తర్వాత హై రేట్లో ల్యాండ్ ఉంటుంది, దాన్ని అప్రూవల్ చేస్తే కన్జ్యూమర్కి ఇంకా డబల్ రేట్ పడుతుంది. తొమ్మిది లక్షలు పది లక్షలు సెంటు ఉన్న చోట ల్యాండ్ తీసుకునేసి అప్రూవల్ చేస్తే ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు ఎండ్ యూజర్కి అమ్మాల్సి వస్తుంది. ఎందుకంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ దాకా ఓపెన్ సెట్ రోడ్స్ అవన్నీ వెళ్ళిపోతారు కాబట్టి. సో అందువల్ల చాలా మంది అప్రూవల్కి వెళ్ళకుండా అన్అప్రూవల్ లేఅవుట్లు చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరినీ దృష్టిలో ఉంచుకునేసి అప్రూవల్కి వెళ్ళే వాళ్ళకి సరళతరంగా కన్వర్షన్స్ కానివ్వండి, పర్మిషన్స్ కానీ, రెవెన్యూ వాళ్ళ నుంచి కానివ్వండి, మున్సిపాలిటీ వాళ్ళ నుంచి కానివ్వండి, ఒక గైడ్లైన్స్ నేను కమిషనర్ గారు కూడా కోరుతున్నాను. ఆయన మాట్లాడినప్పుడు వన్ ఏకర్లో లోపు ఉండేది ఎట్లా చేసుకోండి, టూ ఏకర్స్ ఉండేది ఎట్లా చేసుకోండి అని చెప్పేసి చాలా మందికి రూల్స్ పోసి తెలియదు కాబట్టి ఆయన విడమర్చి చెప్పాల్సిందిగా కోరుతున్నారు అప్రూవల్ లేఅవుట్స్ ముందు వెళ్ళడానికి. అలాగే ఈ వ్యాపారస్తులు కూడా దృష్టిలో పెట్టుకునేసి ఇక్కడ రియల్ ఎస్టేట్ అనేది చాలా ఇన్వెస్ట్మెంట్ సాధనమైంది. ఎండ్ యూజర్ ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు, కన్జ్యూమర్ నష్టపోకూడదు, ఆయన రైట్ మనం ప్రొటెక్ట్ చేయాలని చెప్పేసి. అది సరైన ఉద్దేశం. మన వ్యాపారం చేసేటప్పుడు కూడా మన దగ్గర కొన్నోడు బాగుండాలని కోరుకోవాలి, అతనికి లిటిగేషన్ అనేది ఉండకూడదు. అందుకోసం నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే రెవెన్యూ వాళ్ళు కూడా సర్వే స్కెచ్ను అటాచ్ చేసే మార్గం ఉంటే అది మన ఊరికి ఒకదానికి సంబంధించింది కాదు, స్టేట్ లెవెల్లో కూడా రిజిస్ట్రేషన్కి ఈసీ చూస్తున్నాం. సర్వే స్కెచ్ కూడా అటాచ్ చేసి చేస్తే ల్యాండ్ చెక్కుమంది కానివ్వండి, దాన్ని కరెక్ట్గా వస్తుంది. సర్వే సర్టిఫై చేసి ఉంటారు కాబట్టి దాన్ని అటాచ్ చేస్తూ రిజిస్ట్రేషన్కి ఏమన్నా పాసిబిలిటీ ఉంటే కర్ణాటకలో ఆ పద్ధతి అమల్లో ఉంది. ఆ విధంగా చేసుకుంటూ వస్తే కొంచెం భద్రత కూడా ఉంటుంది. దాన్ని ఒకసారి హై లెవెల్లో తీసుకోవాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టాంప్ రైటర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
టైటిల్ ఫ్లో అనేది ఇందాక ఒక అడ్వకేట్ తో మాట్లాడుతూ ఇదే మాట డిస్కషన్కి వచ్చింది. టైటిల్ ఫ్లో అనే దాన్ని స్టాంప్ రైట్ స్టాంప్ రైట్స్ అది ప్రజెంట్ చేసేటప్పుడు డాక్యుమెంట్ తయారు చేసేటప్పుడు టైటిల్ ఫ్లో కనబడటం లేదు. ఆ టైటిల్ ఫ్లో ఎక్కడి నుంచి వచ్చింది, లింక్ డాక్యుమెంట్ నెంబర్ ఏంటి, ఎవరి నుంచి ఎవరికి వచ్చింది, వారసత్వంగా వచ్చిందా, కొనుగోలు ద్వారా వచ్చిందా, ఆ టైటిల్ ఫ్లోని కనబరిస్తే చాలా డిస్ప్యూట్స్ మొగ్గలోనే తిరిగిపోతాయి. మన కదిరిలో ఎక్కువ డిస్ప్యూట్స్ ఆ టైటిల్స్ సరిగా లేకపోవడం మూలంగా వస్తున్నాయని చెప్పేసి ఒక అడ్వకేట్ గారు చెప్పారు. సో ఆ జాగ్రత్త తీసుకుంటూ వినియోగదారునికి భద్రత, ప్లాన్ అప్రూవల్ రావాలా, వాళ్ళకి లోన్లు రావాలా, వాటిని దృష్టిలో పెట్టుకునేసి ముందు చేసేటాం మనం కూడా తప్పులు చేసింటాం. ఇప్పటికైనా కూడా ఎమ్మెల్యే గారు చెప్తున్నట్టుగా వినియోగదారుని భద్రతను దృష్టిలో పెట్టుకునేసి పట్టణాన్ని పట్టణం ముందున్న.